साले लाती ओट चल सर अटक मत रे बोलि पैसा पर ये इंसान है ओंडी ఒక టీ మాజీ ఈవోగా ఉండి మొత్తం తిరుమల నడిపి ఈ రోజు కల్తీనే విషయంలో విచారణకు వస్తే నేను ఒక భక్తుడుగా లడ్డు ఇస్తే లడ్డు కూడా తోసేసి ఈరోజు ధర్మారెడ్డి కారికి పారిపోయాడు అంటే అర్థం చేసుకోండి ఆయన లడ్డు ప్రసాదం తీసుకోవచ్చు కదా ఈ ప్రసాదాన్ని ఇస్తే ఆయన ఈరోజు ఆ ప్రసాద్ నన్ను చూసి ఆ ప్రసాదాన్ని చూసి కారికి వెళ్ళిపోయాడు అంటే ఏమని అర్థము ఆయన తప్పు చేశాడు కాబట్టి విచారణ అయింది ఆయన ఈరోజు ఈ లడ్డును చూడగానే ఆయన పారిపోయాడు దీని వెనకాల ఏదో ఉంది ఎందుకంటే ఈ లడ్డు కుంభకోణం ఖచ్చితంగా ఆయనకు మనసు కలిసి వేసిందా లేకపోతే లడ్డును చూస్తేనే ఆయనకు కాదేమో అనుమానం ఉంది నేను తీసుకో తిరుమల ప్రసాదం సార్ సాక్షాత్ మీ మంత్రి గారే లడ్డు బాగుందని చెప్పారు టేస్ట్ చేయండి సార్ అని తెస్తే ఆ లడ్డుని ముఖాన్ని ఇసిరిగొట్టి ఆయన కింద పల్డేసి వెళ్ళిపోయాడు ఇది కరెక్ట్ కాదు వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని ధర్మారెడ్డి అవమానించాడు నేను ఖచ్చితంగా నేను చెప్పగలను దీని మీద ఖచ్చితంగా మరొక పిటిషన్ కూడా అయిపోతున్నాను కోర్టు ధర్మారెడ్డి మీద కూడా తెలియజేస్తున్నా నేను వచ్చాను సార్ అన్న దిగాడు సార్ శ్రీవారి ప్రసాద్ తీసుకోండి మీ మంత్రి గారు ప్రసాద్ బాగుంది సార్ అన్న లడ్డు కొట్టేసి కారికే హా నిలిపినాడు అంటే ఆయన ఆయన హయాంలో ఉన్నాం అనుకుంటున్నాడు ఇంకా ఈ హయాము కాదు ఇక్కడ ప్రసాదం వెంకటేశ్వరతో ఆల్రెడీ పెట్టుకున్నావు మళ్ళీ దేవుడు ప్రసాదిస్తే దేవుడు ప్రసాద్ తోసేసి కార్యకి వెళ్ళిపోయాడు అంటే నువ్వు ఈవె ఎలా పరిపాలించావు వెంకటేశ్వర లడ్డు కూడా తీసుకోలేనంత స్థితిలో ఉన్నావు అంటే ఐదేళ్ళు ఎలా పరిపాలించావు గతంలో ఒక తొమ్మిదేళ్ళు అంటే నువ్వన్నీ కూడా డ్రామాలు ఆడావని చెప్పి కూడా నేను అంటున్నాను సార్ వందకి వంద శాతం కల్తీ జరిగింది మీరు చూస్తుండండి ఖచ్చితంగా ధర్మారెడ్డి అంటే బ్యాచ్ అందరూ జైలుకి పోతానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను